నీ నెత్తిలో దేనికి దీన్ని తీసుకొని చెప్తున్నా.
హాయ్ దోస్తులు, వంట ఛానల్కి స్వాగతం. ఈరోజు అయితే మనం గుత్తి వంకాయ కూర చేయబోతున్నాం. రెండు బండ్లు ఇక్కడ ఆపుకున్నాం. ఇక్కడ పక్కన మంచిగా ఒక వెంచర్ లాగా ఉందన్నమాట, చెట్ల కింద వండుకోవడానికి. అయితే ఆ లోపలికి వెళ్ళి అబ్బు అడిగి వస్తున్నాడు పర్మిషన్. అందులో వండుకోవడానికి పర్మిషన్ ఇస్తే అందులో పోయి వండుకుంటాం, లేదనుకో మన ఆ బండ్లనన్నా ఈ బండ్లనన్నా లేకపోతే బండి కింద ప్లేస్ చూసుకున్నా పట్టా వేసుకొని వండుకుంటాం. చలో, అందులో ఉల్లిగడ్డలు లేవంట, ఉల్లిగడ్డలు ఇక్కడ దొరికితే తీసుకురావాలి. అన్నము వండిరంట ఆ బండిలో, రన్నింగ్లోనే వంతారని చెప్పినాం కదా ఇందాక.
ఏ గుడిసె మంచిగా కానీ
ఇల్లు ఉందామా? ఉడకపోస్తుంది. షీ శవ్వ గద్దొక్కినావు గద్దొక్కినావు ఆకాలికి. అన్నం వండిరా అబ్బో?
అన్నం వండేసాం, అన్నం అయిపోయింది.
వామ్మ చూసురుగా, రన్నింగ్లోనే అన్నం రెడీ అయిపోయింది మంచిగా మూడు పూటలకి. తాత ఇక్కడ పక్కన తోట, కొబ్బరి తోట బాగుంది. ఇక్కడ వాతావరణం, చెట్లు కూడా చల్లగా ఉంది. మన బండ్లు రోడ్ అవతల ఆపినాం, అక్కడ గేట్ లోపల నుంచి వచ్చినాం. ఏదన్నా పట్టేదిందా చెప్పులు ఇప్పు సైడ్కి.
లొకేషన్ బాగుంది మా.
బాగుంది లొకేషన్ అయితే. పట్టాలు వేసుకొని మంచిగా
ఏ బర్రెలు ఉన్నాయి బాగానే, బర్రె కడుకుని పోతా నేను దీన్ని.
బర్రెకాడికి పోతావు సుంట్రా.
చల్లగా బాగుంటుంది.
ఏంటి
గుత్తొంకాయ గుత్తొంకాయ గుత్తొంకాయ.
అయితే యాదన్నయ్య, అసలు యాదన్నయ్య కాదు, యాదన్నయ్య అసలు యాదన్నయ్య కాదు,
సిగ్గులేదురా నీకు, సిగ్గులేదురా నీకు.
యాదన్న ఇంటికాడ మన కాసిన గుత్తి వంకాయలు గుర్తొస్తున్నాయి.
ఏ మనవని ఉన్నట్టే ఉన్నారా నాయన, మా మనవని.
మన రెండు ఉన్నాయండి ఈ అలా మనవని ఉన్న అన్ని కోతి పనులు ఒక్కడన్నా ముద్ద లేదు. ఈ చూడంగానే మీకు ఏం గుర్తొస్తుందో కామెంట్ చేయండి. వద్దుగా వద్దుగా. వెదర్ కూడా చల్లగా మంచిగా ఉంది ఈడ. చెట్లు కూడా ఏం చెట్లు కావచ్చు, ఈ చల్లదనానికి లేకపోతే ఏమైనా అవసరం వచ్చేటా
అయ్యి చెట్లు రొళ్ళ పొడి పెట్టే చెట్లు మహేష్నా? అయ్యే
ఏమో నాకు ఎటు అర్థమవుతుంది. అక్కడికి వచ్చేటి అసలు అక్కడికి వచ్చేటి అర్థమవుతుంది. ఈ రోజు అయితే కిలో కిలో వంకాయలు చేస్తున్నాం, గుత్తి వంకాయలు. ఐదుగురు ఉన్నాం కాబట్టి మూడు పూటలు సరిపోయేలాగా. మూడు పూటలు ఏడ తింటాం, ఇంకా పొద్దున అయిపోయింది, మధ్యాహ్నం సాయంత్రమే.
అంటే లేదు.
ఎవరు
ఓ గోదియా గోదియా గోదియా
చచ్చింది,
ఏందమ్మా
ప్రాణం తీసిండు, పుట్టుమచ్చది నన్ను కొట్టావయ్యా.
అదే నీకు కాలిందని.
ఏదో దోమ చంపుతావు అటు ఇటు చేసి.
ఏ అది కాదు,
అదేం పాపం చేసింది నిన్ను, చక్కదనాల ప్రాణం తీస్తే.
ఈడగుచ్చింది ఈడగుచ్చింది ఏందమ్మా నేను చూస్తున్నా.
దానికి ఆకలి కాదా, రక్తం తాగొద్దా? అది నీది, ఇది కమ్మగా ఉందంటారా?
అది దీని అమ్మ నల్లదోమలు కరిచినాయి పో. ఏ ఆడ గోక్కున్నా కానీ తలకాయకు దేగితే పోతాం మళ్ళీ అనుకున్నావా?
ఓ తేటలు పట్ట కానీ మీరు సప్పుడు మీ పని చేయి. వంకలు కొయ్యిపు నువ్వు. ఈ అల్లం అల్లం ఏ అబ్బో కలర్ ఉండాలి ముద్దుగా. ఏ చేసిన పనులు ఎల్లిపాయలు ఎక్కువ ఉన్నాయిగా చిన్ను. దంచవే మేనత్త కూతురా, దంచు దంచు బాగా దంచు. ఏ అల్లం ఎల్లిపాయ కలిపి కొట్టునా. దంచు మేనత్త కూతురా బాగా దంచు. ఏ దంచు. ఓనమ్మ ఏం తీసినవరా నాయన, మొత్తం గడ్డల గడ్డలుగా తెచ్చినవారు నువ్వు మొత్తం.
దంచే దంచుతా.
దంచుతూనే ఉంటుంది. వయ్యా నువ్వు చెప్పటు ఈతలో
ఇట్లా పెడతారు నా గిట్ట ఇట్లా పెట్టాలి. ముయ్యి దగ్గరికి ముయ్యి పెట్టి ఇట్లా అయిపోయా.
ఎందుకు నాయన నా చేయి మీద దంచుతా ఇంకా? ఏ లే బాబా, ఏ లే.
గింతే గింత ఏముంది?
ఏ గిరా పక్క పడుతుంది
సంభవం ఉందా?
గుద్ద సాది పడుతుంది మళ్ళీ. ఏలే బాగానే ఊరుకో తలకాయ కూర్చు దంచా నాకెరికే మళ్ళీ అనుకున్నావు. వద్దంటే గిరిగా పోయి నేను దాన్ని చేస్తా. పని కాలేదు ఇప్పటికే ఒకటి రెండు మరి సరిపోవంటావు.
మళ్ళీ నీళ్ళు సరిపోవు మళ్ళీ, అందుకని కొన్ని కొన్ని పోతున్నా అందుకని.
నీళ్ళు సరిపోవని చెప్పకుండా చెప్పినా నేను.
ఏంటిదన్న యాదన్న అది?
ఏమైనా ఏమో చక్కెర ఏంటిది?
చక్కెర తీయగమ్మా.
చక్కెర కాదు, కొబ్బరి పొడి.
ఏం నిజాన్ని ఏంటిది?
ఏంది
నేనెత్త పట్టు, నేనెత్త పట్టు.
ఏ ఆగు
కమ్మ ఉందా?
తీయగమ్మా.
చేస పట్టు.
కట్టేస్తారు ఒకటి.
ఏంటిదన్న అది యాదమ్మా?
అది కుడకపుల్లి ఎక్కడ వచ్చిందేమో
ఉడకపోడే అది మరి. ఇట్లా పట్టుకో, ఫోటో తీయ.
ఆ బండ్లకు కూడా అన్నట్టు
ఇట్లా
ఏం చెప్పిన
ఇట్లా ఇట్లా అన్నీ కనపడేటట్టు వంగబెట్టు, వంపు నోరుపల్లి అటుకెళ్ళి చూడే ఏదన్నా ఫోటో తమ్నేల్కి. ఆను నోరుపల్లి ఇంకా ఉప్పలి మొత్తం నోట్లో దోలు పోతున్నాయి. ఇందాక నువ్వు వీడియో
పూట దించిండు ఈవిడే కాదు.
వీడియో తీసేది ఫస్ట్.
నువ్వు ఇంతసేపు ఏం చేస్తున్నావు నువ్వు? పూట దీవని నేను చెప్తే
ఏందిరా అబ్బాయి నువ్వు ఒక్కడన్నా ముద్ద తీస్తలేవురా.
పడు చెయ్యి అమ్మ చెప్పినా నేను తీసేయాలి నిజంగానే.
ఈ రాజుగారిని తీసేయాలి, నేను తీసేయాలి, నేను ముద్దిని తీసిపేసి
బా మాకే ఇక్కడ దోమలు కడుతున్నాయి.
కిందికి మొత్తం ఫోటో ఫోటో.
కొంచెం నోరు చిన్నగా మా బండ్లు చాకేమైంది అది? పళ్ళు కనబడుతున్నాయి, పళ్ళు.
పిల్లి తీ ఎట్నో కానీ
చూడు సరే పట్టురా.
నీ నెత్తిలో దేనికి దీన్ని తీసుకొని చెప్తున్నా, నీ నెత్తిలో దేనికి దీన్ని తీసుకొని చెప్తున్నా.
లాస్ట్ లాస్ట్ యాదన్న
ఏముంది నా అతను చేస్తాను.
లాస్ట్ పాటిగా లాస్ట్ కాలు గడ్డ దాపుకుని ఉంది ఆడలు దాపుకున్నాం.
మరి కాళ్ళు వస్తున్నాయి, మరి ఏముంది అంటున్నావు?
అప్పటి ఆలోచించి తీసుకోవద్దు నన్ను మొత్తం కనపడలే. ఇట్లా లేపే, ఇట్లా లేపు, అట్లా చూపి
నువ్వు ఈ మబ్బుగాడు ఎప్పుడో దెబ్బలు తింటావు నాకే. నువ్వు ఈ మబ్బుగాడు ఎప్పుడో దెబ్బలు తింటావు నాకే.
తీస్తలేరు కానీ
ఏ ఈ దానికి వస్తాయి ఈ నెల దింగు. ఏమో అమ్మ ఏ కనపడుతుంది కానీ
సేమిల్లు
ఏ పురుగులు లెక్కన ఉన్నాయి.
సేమియానే,
ఏంది సేమేరు సేమేలట్టు
సేమియా సేమియా
సేమే ఉప్మా చేస్తున్నాం యాదన్న.
సేమేలట్టు నేను అండదులే. అయ్యే
ఇదేమే
మొత్తం తీసేస్తా బాబాయ్.
ఏం గల్లీ చేయం మనం ఇల్లు ఎంతో ఇది అంత అనుకుంటాం. అట్లా శుభ్రం చేస్తాం. జర వీడియో చేస్తున్నాం. జర దయచేసి మీరు రిజిస్ట్మెంట్ చేయకరి, రిజిస్ట్మెంట్ చేయకరి. నాకు బీపీ వస్తుంది, ఎందుకంటే అప్పుడు రిజిస్ట్మెంట్ అంటే నాకు కోపం వస్తుంది. ఏంటి అయినా అయ్యే బుక్తానా ఇట్లా బుక్కుతానా ఏ చెయ్యి
బుక్ బుక్ మంచిగా ఏంపినాయి అవి.
ఏం ప్రా సేమియా సేమియా పాలు వేసుకొని తినరానే.
ఏం నేను పాలు తాగుతా, సల పెరుగు తాగుతాను నేను, నాకేవారు కాదు. ఇట్లా కోసుకోవాలి, ఇలా మధ్యాహ్నం పెట్టాలా, ఇట్లా వత్తాలి, వచ్చి నూనె సీ అని వేయాలి. కొంచెం మాడిపోయినాక ఇంత ఉప్పు కారం కలుపుకొని తింటే మజా ఎట్లా నీళ్ళు ఊరుతున్నాయి రా నాయన ఇప్పుడే నాకు. ఏ జంటకాయ అట్టె కోసి పెట్టరా నాయన, అది ఒలగపడతా శుద్దని. ఇప్పుడు ఏం చేయాలంటే అల్లం వేసేయాల, మంచిగా కలపాలి.
చేతులు కడుక్కున్నావా?
4 చెంచాల కారం వేసుకోవాలి. ఇలా కారం తక్కువ తిన కానీ మేము ఎక్కువ తింటాం జరా. 3 4 5 6. పసుపు కొంచెం వేసుకోవాలి ఇలా చాలు. గరం మసాలా, గరం మసాలా, గసగసల గరం మసాలా, చికెన్ మసాలా, చికెన్ మసాలా చూడు ఎట్లా ఉంది మన చికెన్ కోడి మసాలా కలర్ వచ్చేస్తుంది చూడు. ఓ ధనియాల పౌడర్ వేస్తున్నాం. కొబ్బరి పొడి వేసినాక సాల్ట్ వేసుకోవాలి. పడరా నాయన, తగ్గా పడదేమరా నాయన. కొంచెం సాల్ట్ వేయాలి మళ్ళా, తగినంత వేస్తే కలపాలి మిక్సింగ్ మొత్తం. కొంచెం నీళ్ళు పోయి ఈ వంటలు చేసుకుంటే మనం ఇట్లా చేసుకొని తింటే ఇంటికెళ్ళి ఆడవాళ్ళు చేయమంటే రుచులు ఆడపడతాయి. అమ్మో ఈ కోడి ఇట్లా దెంగి తిన్నాక ఇంత మంచిగా చేసుకొని తిన్నాక ఇంటికి పడతాయి మీ కూరలు. వంకాయ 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 అయ్యి నాయన 1 2 అయితే అడుగుతుంది కదా నాయన మన తినే వరకు.
ఇట్లా కాయలు ఇట్లా ఉపదేసి ఇట్లా పెట్టి మంచిగా నూనె ఇట్లా ఇట్లా వేస్తుండాలి. అది పూర్ణం అంటారు. అమ్మ భలే లైట్లు తీసాం మొగైనా. నూనె పోయొద్దు, మంచిగా నీళ్ళు పోసుకోవాలి. తాలింపు గింజలు కొంచెం జీలకర్ర వేయాలి, రుచి ఉంటుంది అదే. కరివేపాకు కరివేపాకు, అబ్బో అమ్మ తిరపర. పచ్చిమిర్చి వేస్తున్నా చూడు ఇక. అబ్బా అబ్బా ఉల్లిపాయలు వేస్తున్నా. నీ తడు పుచ్చలు కచ్చని ఒక వచ్చిన కూడా. టమాటాలు టమాటాలు
ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు, చూపి టమాటాలు చూపి.
టమాటాలు వేయాలి, మంచిగా ఉడుకుతాయి. ఏది చేసినా కూడా నీట్గా చేసుకోవాలి, మంచిగా ఉడికించుకోవాలి. తినేది శుభ్రంగా కడుపు నిండా ఒక పూట అయినా మంచిగా కడుపు నిండా తినాలి. చేసుకొని తొందరపడొద్దు, ఉరుకులు పడొద్దు. ఇంకా కలుపుతా జర, ఎందుకు తొందరపడతా? మీరైనా చేయరు, నేనైనా ఊరుకుంటా. మీరు అమ్మా మా వాడు పడక దెమ్మడి చేయలే. ఈ మహిమంతులు తినే పట్టి అలవాట్లేదు మనకు. వంకాయలు పూర్ణం పెట్టిన వంకాయలు వేస్తున్నా చూడు, బా సూపర్ ఉన్నాయ్యా. మంచి నిమ్మలంగా కలుపుకోవాలి, ఎందుకంటే చిత్ర చిత్ర అల్లా మసాలా పోతుంది మళ్ళీ ఊట ఈట ఆడ కలిపితే. కొత్తిమీర వేస్తున్నా చూడు ఎట్లా మళ్ళీ జరిసేపు మసాలా పెట్టాలి. మళ్ళీ కొత్తిమీర వేసినాక అది
తిని చూడు ఒకటి.
కాలుతుంది, తుర్ర కాలుతుంది. ఏ కాలుతుంది అయ్యి వద్దు, ఇది రాగు ఉడకని తోడుకు వస్తుందా? అమ్మ దాని నాలుగు
నీకు కాకుండా నాకు కాకుండా చేస్తుంది.
నాయన లేకుండా ఏం లేదు ఆయన.
యాక్చువల్గా ఈరోజు మేము బయటనే ప్లాన్ ఎందుకు చేసినాం అంటే, చెట్ల కింద యాదన్న వాళ్ళ ఊర్లో అందరు చెట్లలో పోయారంట. వర్షాలు రాకపోతే పల్లెటూళ్ళలో ఏం చేస్తారంటే ఆ పొలాల దగ్గరికి చెట్ల కిందకి పోతారు అనమాట. గిన్నెలు సామాన్లు అన్నీ తీసుకొని చెట్ల కింద అక్కడ వంట చేసుకొని తినేసి వస్తారు. డ్రైవింగ్ లైఫ్లో ఎట్లుంటుందంటే ఎక్కడన్నా మంచి పీస్ఫుల్ ప్లేస్లు ఏమన్నా ఇట్లాంటివి కనిపించినాయి అనుకో, అట్లాంటి ప్లేస్లో ఆపుకొని వండుకొని తింటుంటాం. అది కామన్. కాకపోతే ఈ చెట్ల కిందనే కూర్చొని తినాలని చెప్పేసి వెతికి వెతికి మరీ ప్లేస్ని పట్టుకొని అలా పర్మిషన్ తీసుకొని లోపలికి వచ్చి చెట్ల కింద వంట చేసుకుంటున్నాం. ఆ ఊళ్ళలో వర్షాలు కొట్టాలి, మనకు ఘాట్ రోడ్లలో వర్షాలు కొట్టొద్దు, చాలా ఇబ్బంది అవుతుంది మనం పోయేటప్పుడు.
వర్షాలు కొట్టు
అబ్బా ఈరోజు అయితే గుమగుమల వాసన వస్తుంది. ఆయన
ఎందుకు కూర వేసుకుంటా, వేసుకో అన్నం వేసుకో, కూర వేసుకో.
సూపరే. వడ్డిస్తావా? వడ్డీ.
నా మీద ఎందుకు పెడితే జర ఆగరాదే,
యాదన్నా ప్రేమతో వడ్డిస్తాడంటే ఇలా చెట్ల కిందకి వచ్చినాం కాబట్టి.
నేను పెడతా ఉండు.
నోరు ఊరిపోతుంది తొందరగా. యాదన్నా ఆగలేకపోతున్నా నేను. ఆ వంకాయలు తినాలనిపిస్తుంది నాకు, కొరకాలనిపిస్తుంది వంకాయల్ని.
ఇత్తులు పడుతున్నాయి మీకు.
ఉండు
అబ్బో
అబ్బుకు పెద్ద ఏదో.
పెద్ద పెద్ద అబ్బు పడుకున్నాడుగా.
చిన్ను ఆయన పడుకుంటారు పెద్ద పెద్ద.
నీ పొట్టునగా పుడ్డే వేసుకో.
నేను బుడ్డ బుడ్డ.
చూసి చెప్తా టేస్ట్. మరి ఇక యాదన్న ఇలా అదరగొట్టిండా లేకపోతే బెదరగొట్టిండా మమ్మల్ని? ఏదన్నా ప్రేమతో తినిపిస్తావు.
నాకు బొమ్మ తీరక మయగని కాలుతుంది.
నేను తినిపిస్తా, తినవా ప్రేమతోటి? ఓ చూడు కలుపుతున్నా ఇట్లా, కాలుతలేదు. ఇగో చూడు కాలుతాను ఇట్లా పట్టుకుంటున్నా. యాదన్నకైతే ప్రేమతో ఎన్నడూ తినిపించలే.
కొంచెం సాల్ట్ వేయాలి.
నువ్వు ఉప్పేలేదు ఇలా.
అమ్మ 3 సెన్సర్ నా వేసిన.
నువ్వు ఇట్లా చేస్తావు నాకు తెలుసు, నువ్వు ఏది సక్క చేయవు.
ఉప్పు ఎక్కువ అంటే ఏమంటావు? తినకుండా చేసిన నువ్వు అనవా?
ఉప్పు ఉంటే కారం ఉండదు, కారం ఉంటే ఉప్పు ఉండదు, లేకపోతే ముక్కలు ఖరాబ్ అయితే. Thank you so much. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
జై డ్రైవర్, జై డ్రైవర్.